మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలు మీ అందరి గృహాలలో మీరు అద్భుతాలు చూడబోతున్నారు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది చాలా బ్లెస్డ్గా ఉండబోతుంది. కొంత శోధన అనేది గృహాలలో కానీ మీ వ్యక్తిగత జీవితాల్లో వచ్చినప్పుడు కంగారు పడవద్దు. దేవుని వాక్యమును ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తూ ఉండండి. దేవుడు మీకు విడుదల ఇస్తూ ఉంటాడు. ఈరోజు ఒకవేళ కొత్తగా నువ్వు చూస్తున్నట్లయితే ఈ ఫస్ట్గా మరి ఈ వాగ్దానం ఏంటో, ఇదేంటో, అసలు ఈ మాటలేంటో చాలా కొత్తగా ఉన్నాయి అంటూ ఈ వీడియో ఓపెన్ చేసావేమో, అయితే దేవుడు ఈరోజు నీకే ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉండగా చూద్దామా. పరిశుద్ధ గ్రంథంలో నుంచి సమూయేలుకు రాసినటువంటి మొదటి గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో చివరి భాగము చూద్దాము. చూడండి, నీవు బ్రతుకు దినములన్నిటను నీకు అపాయము కలుగకుండును. నీవు బ్రతుకు దినములన్నిటను అపాయము నీకు కలుగకుండును. ఇప్పుడు మరలా చైనాలో వైరస్ లేసిందంటండి, భయంకరముగా విజృంభిస్తూ ఉంది. ట్వంటీ ట్వంటీలో ఏ విధంగా అయితే భయంకరమైనటువంటి బీభత్సం చేసి లాక్డౌన్ అంటూ మనము ఆయా రీతుల కష్టాలు పడి అన్ని డిపార్ట్మెంట్స్లో మనము ఎంతో వీక్ అయిపోయి ఉన్నాం, ఆర్థికంగా ఎంతో వీక్ అయిపోయి ఉన్నాం, వ్యక్తిగతంగా శారీరకంగా ఆరోగ్యాలు అయితే ఎంతో క్షీణించిపోయి ఉన్నాయి. అయితే దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీవు బ్రతుకు దినములన్నిట ఏ అపాయము నీకు కలుగదు. ఆయనతో ఉంటే, ఆయన సన్నిధిలో ఉంటే, ఆయన రెక్కల మాటున మనము దాగి ఉన్నట్లయితే మన బ్రతుకు దినములన్నిట ఏ అపాయము మనకి కలుగదు. కనుక ఈరోజు ఇస్తున్నటువంటి దేవుని వాకు, ఒక అపాయము పొంచి ఉన్నప్పుడు మనము దాగి ఉండటం మంచిదండి. దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు, నీకు నీ బ్రతుకు దినములన్నిట ఏ అపాయము, నువ్వు ప్రయాణాల్లో ఉన్నా లేదా నీ యొక్క పనుల్లో, నీ జీవనోపాధిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, నీ వ్యక్తిగత మరి ఆయా యొక్క ప్రాజెక్ట్స్లో నువ్వు ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఏ అపాయము నీ బ్రతుకు దినములన్నిట నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి బ్లెస్సింగ్తో దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం అండి. కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ మన జీవితాల్లో ఉండవచ్చు, అవన్నీ కూడా మనం భయపడిపోతూ ఉంటాం. ఏం జరుగుతుందో, ఏ అపాయము జరుగుతుందో, ఎటు నుంచి ఏం పొంచి ఉందో అని భయపడుతూ ఉంటాం. కానీ దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ బ్రతుకు దినములన్నిట ఏ అపాయము, అది మనుషుల ఆలోచనలైనా, అపవాది ఆలోచనలైనా, శరీరం బలహీనమవుతున్నా ఏది కూడా నిన్ను ముట్టచాలదు. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
పరిశుద్ధుడా, మహాగణుడా, అయ్యా మీరిచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. అయ్యా చైనాలో వైరస్ భయంకరంగా బీభత్సం చేస్తుందయ్యా. మనుషుల యొక్క ఆరోగ్యాలను నాయన భయంకరముగా క్షీణింప చేస్తున్న ఈ వైరస్ను క్రీస్తు యేసు నామంలో బంధిస్తున్నాను ప్రభా. వాడి అక్కడ ఎక్కడైతే దాని పుట్టుక, దాని స్థావరం ఉన్నదో ఆ స్థావరాన్ని కూకటి వేళ్లతో సహా పెరికి వేస్తున్నాం ప్రభా. ప్రజల మీద అది పని చేయకుండా బంధిస్తున్నామయ్యా, బలహీనపరుస్తున్నామయ్యా. యేసు నామంలో మనుషులకు ఏ అపాయము వాటిల్లకుండా మా బ్రతుకు దినములన్నిట నీవు కాపాడతానని వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు ప్రభా, నీవు కాపాడయ్యా. నువ్వు నాయన నీ క్షేమము, నీ ప్రొడక్షన్, నీ భద్రత మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతమంది అయితే వ్యాధి బాధల్లో ఉన్నారో వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. భారతదేశం చుట్టూ మీ కంచె ఉండాలా, భారతదేశం చుట్టూ మీ అగ్ని మండాలా, భారతదేశం చుట్టూ నీ దేవదూతలు సంచరించునుగాక యేసు నామంలో తండ్రి. కోట్ల దేవదూతల తండ్రి ఆయా భారతదేశాన్ని ఆక్యుపై చేసుకొనుగాక. మా కుటుంబాలను, మా సంఘాలను, మా సంస్థలను, సమస్తాన్ని ఆక్యుపై చేసుకొనుగాక యేసు నామంలో. ఎట్టి వైరస్ ఎటు నుంచి రావటానికి వీల్లేదు యేసు నామంలో. ప్రయాణాలు అయిపోతూ ఆయా దేశాలకు ప్రయాణాలు అయిపోయే వారి చుట్టూ మీ కంచె ఉంచయ్యా, వచ్చే వారి మీద నీ కంచె ఉంచయ్యా. ఆ బార్డర్లోనే అది బలహీన పడిపోవాలా యేసు నామంలో తండ్రి. మా యవ్వనస్తులను కాపాడండి అయ్యా, చిన్న బిడ్డలను కాపాడండి అయ్యా, ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను అయ్యా మీ కంచె ఉంచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా అత్యంత ముఖ్యంగా మూయబడిన గర్భాలను తెరవండి అయ్యా. అయ్యా విడిపోయిన కుటుంబాలను కట్టండి, వివాహాలు కాని బిడ్డలకు వివాహాలు దయచేయండి, కుంటి వారిని, మూగవారిని అయ్యా మీరు నాయన స్వస్థపరిచి ముట్టి మీ యొక్క మహిమ చేత నింపండి తండ్రి. ఈరోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలను దీవించండి అయ్యా. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోండి. ఏ విధమైన శత్రు చూపు, అపవాది చూపు మా మీద పడకుండా బలవంతుణ్ణి బంధిస్తున్నాను యేసు నామంలో తండ్రి. నీ సత్య సువార్తలు మమ్మల్ని స్థిరపరిచి బహుబలంగా గత సంవత్సరము కంటే ఈ సంవత్సరము అయ్యా ఎక్కువగా మీరు వాడుకొని మీకు మహిమ తెచ్చుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.